అసలైన అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపించాం: మంత్రి కొండపల్లి. మన ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు వంటివని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పాటైన ఈ ఏడాది కాలంలో చిత్తశుద్ధితో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. బొండపల్లి మండలం దేవుపల్లి, దత్తిరాజేరు మండల కేజీబీవీల్లో ఒక్కో చోట 2.12 కోట్ల సమగ్ర శిక్ష నిధులతో కల్పించనున్న అదనపు వసతులకు మంత్రి కొండపల్లి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయా పాఠశాలలను ఆయన పరిశీలించారు. అక్కడ ఉపాధ్యాయులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఇచ్చిన హామీల్లో చాలా వరకు ఈ ఏడాదిలో అమలు చేశామని చెప్పారు. అసలైన అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించామని అన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధిని విస్మరించిందని, మౌలిక వసతుల కల్పన కూడా పట్టించుకోలేదని అన్నారు. గ్రామ పంచాయతీ నిధులు సైతం పక్కదారి పట్టించిందని ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాలకు నిధులు కేటాయించామని చెప్పారు. దీనివల్ల రాష్ట్రం పునరుత్తేజం కలిగిందని అన్నారు. గ్రామ పంచాయతీలు, మండల, జిల్లా పరిషత్తులకు నేరుగా నిధులు విడుదలవుతున్నాయని అన్నారు. ఈ ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి తెలియజేసేందుకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఒక్క గజపతినగరం నియోజకవర్గంలోనే ఈ ఏడాదిలో సుమారు 100 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. వీటిలో ఇప్పటికే 50,000 కోట్ల రూపాయల విలువైన పనులు ప్రగతి పథంలో ఉన్నాయని అన్నారు. నీటిపారుదల రంగానికి, కాలువల మరమ్మతులకు నిధులు కేటాయించడంతో రైతులు సంతోషంగా ఉన్నారని మంత్రి పేర్కొన్నారు.